Hi hello friends, welcome to my channel BB channel. Good morning friends, అందరూ బాగున్నారా? Welcome అండి. ఇవాళ నేను నాగ్పూర్లోని ఉన్న లక్ష్మీనారాయణ టెంపుల్కి వెళ్ళామండి. అందుకని చెప్పేసి కొంచెం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడు కుకింగ్ ఐటమ్స్ అని కాకుండా జస్ట్ ఇలా బయటకు వెళ్ళాం కదా, దీన్ని టెంపుల్ని మీకు ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి లక్ష్మీనారాయణ టెంపుల్ చాలా బాగుందండి, అందుకే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ టెంపుల్ అయితే చూడటానికి చాలా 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 బాగుంది, పీస్ఫుల్గా ఉందండి. చాలా పెద్ద లొకేషన్ ఇది. టెంపుల్ని చూడటానికి మార్నింగ్ కంటే ఈవినింగ్ బాగుంది. మేము వెళ్ళేటప్పటికైతే లైటింగ్ ఉంది, కాకపోతే ఈవినింగ్ లైట్స్ చూడటానికైతే చాలా బాగా వచ్చిందని చెప్పేసి నేను లైటింగ్ ఉన్నప్పుడు కాకుండా ఈవినింగ్ అంటే నైట్ టైం కొంచెం నేను దీన్ని మీకు షేర్ చేస్తున్నాను. వెరీ పీస్ఫుల్ ప్లేస్ అండి. ఎంట్రన్స్ అండి ఇది. నాగ్పూర్లో చూడటానికి చాలా ప్లేసెస్ ఉన్నాయండి. టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఈ లక్ష్మీనారాయణ టెంపుల్ కాకుండా ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఉంది, బుద్ధదేవి టెంపుల్ ఉంది. అవి కూడా నేను వెళ్ళినప్పుడు మీకు షేర్ చేస్తాను. ఎవరైనా ఎప్పుడైనా నాగ్పూర్ ఒకవేళ విజిట్ చేశారంటే మీరు ఎప్పుడైనా ఇవి చూడండి, చాలా బాగుంటాయి. ఇదంతా ఎంట్రన్స్. లోపలైతే మాత్రం షూట్ చేయని ఉంచలేదు, అంటే మొబైల్స్ని అలౌ చేయలేదండి. నాకు ఎంతవరకు మనం షూట్ చేయటానికి అవుతుందో అంతవరకు నేను కెమెరాతో ఎక్కడెక్కడ అలౌ చేశారో అదంతా కనుక నేను క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. ఇంతవరకు అయితే ఎంటర్ చేశారండి మొబైల్ని. టెంపుల్లోకి అయితే అలౌ చేయలేదండి మొబైల్, మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ చేయలేదు. ఇది తులాభారం అండి. ఇక్కడున్న పెయింటింగ్స్ అవన్నీ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. అందుకని చెప్పి అవి కూడా కొంచెం మీకు చూపిద్దాం కదా అని చెప్పి కొంచెం క్యాప్చర్ చేశాను.
ఇది ఇక్కడ చిన్న షాపింగ్ కాంప్లెక్స్లో పెట్టుకున్నారు. ఇక్కడ ఏమైనా కావాలంటే ఐటమ్స్ తీసుకోవటానికి అనేసి. టెంపుల్ వాళ్ళదే ఇది కూడా. ఇది దేవుడి మందిర్ అనమాట. ఇది కూడా మనం కావాలంటే తీసుకోవచ్చు. ఇవి చూడటానికి చాలా బాగున్నాయి కదా, అందుకే ఇది కూడా మీకు చూపిద్దాం కదా అని కొంచెం వీడియో తీసాను దీనికి కూడా. ఇవైతే నాకు చాలా నచ్చాయండి. ఇది బయట నుంచి. ఈ స్టెప్స్ పైనుంచి అయితే మాత్రం కెమెరాని అయితే అలౌ చేయలేదండి. ఇక్కడ వరకు అలౌ చేశారు. ఈ మీద నుండి అయితే మాత్రం కెమెరాని అలౌ చేయటం లేదు. నాకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు అయితే నేను వీలైనంత వరకు మీ అందరికీ చూపిద్దాం కదని ట్రై చేశాను క్యాప్చర్ చేయటానికి. ఇదిగోండి దేవుడి పాదాలు దర్శనం చేసుకోండి. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. వెరీ పీస్ఫుల్ ప్లేస్ అన్నమాట.